హాయ్ అండి, my little కిచెన్లో ఈరోజు నేను అప్పటికప్పుడు 10 నిమిషాలు 5 నిమిషాల్లో ఇలా అయితే రియల్గా పాత రోజులు గుర్తుకొచ్చినాయండి. ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేద్దాం రండి my little కిచెన్లో. హాయ్ ఫ్రెండ్స్, మా కాలంలో గోరింటాకు ఎలా పెట్టేవారో చూపిస్తానండి, రండి my little కిచెన్లోకి. ఈరోజు మనం ప్రతి ఫుడ్లోని యూజ్ చేస్తాం కదా నిమ్మకాయ అయితే, ఆ నిమ్మకాయ అయితే తీసుకోండి. ఇలా కావాల్సినంత కుంకుమ తీసుకోండి. కుంకుమ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఇలా ఇప్పుడు తయారు చేసే విధానం అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇలా నిమ్మకాయ అయితే తీసుకుందామండి. దీన్ని మనం రెండు చెక్కల కింద అయితే కట్ చేసుకుందాం. ఇలా అయితే కట్ చేసుకోండి. ఇలా ఒక బౌల్ అయితే తీసుకుందాం. మనం ఎంత గోరింటాకు పెట్టుకోవాలనుకుంటున్నామో అంత జ్యూస్ అయితే తీసుకుందాం. ఓన్లీ మనం నిమ్మరసంతోనే మొత్తం మిక్స్ చేసుకోవాలి. మనకి కాళ్ళకి చేతులకి అని అనుకుంటే ఎక్కువ జ్యూస్ తీసుకోండి. కావాల్సినంత మనకి సరిపడైన గోరింటాకు అయితే తయారు చేసుకుంటున్నాం కదా, ఇలా అయితే తీసేసుకోండి. నేనైతే చూడండి, నేను ఒక్క చేతికి పెట్టుకోబోతున్నాను. ఇప్పుడు నేను ఇంత అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో ఉన్న గింజలన్నీ కూడా తీసేసుకుందాం. ఇలా అయితే మొత్తం తీసేసుకోండి. మనకి కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, బాగా పలచగా అయిపోకూడదు. అందుకని నేను ఒక్క చెక్కే తీసుకున్నానండి. ఇలా అయితే గింజలన్నీ తీసేసుకుందాం. అప్పటికప్పుడు ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. పిల్లలది అమ్మ కోన్ కావాలి అని అడిగినప్పుడు కూడా అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకోండి. ఒక్క రోజు, 2 రోజులు, 3 రోజులు ఉంటుందండి ఈ గోరింటాకు అయితే. ఇదివరకు దీన్ని పారాణి కూడా అనేవారు. అప్పుడు కాలంలో అసలు గోరింటాకులు కానీ కోన్లు కానీ ఏమీ లేవండి. చూడండి, మీకు ఎంత కావాలో అంతే కలుపుకోండి, ఎక్కువగా అవసరం లేదు. చూడండి, ఇలా అయితే బాగా మిక్స్ చేయండి. మనకి ఇంకా డార్క్ వేసుకోవచ్చు, కానీ గోరింటాకు ఎప్పుడు కూడా రెడ్ కలర్లో ఉంటేనే బాగుంటుంది కదా. చూడండి, ఇలా ఈ కలర్లో మనకి బర్త్డే పార్టీలు ఉంటాయి, పెళ్ళిళ్ళు ఉంటాయి, ఫంక్షన్లు ఉంటాయి. అప్పటికప్పుడు గోరింటాకు కావాలంటే రుబ్బటం, పెడతాం, కోన్లు తెచ్చుకుంటాం, షాపుల్లోంచి పెట్టుకుంటాం. అందులో ఒక్కొక్కసారి కోన్లు అది నిలవైపోతూ ఉంటాయి, యాసిడ్లు ఎక్కువ అవుతూ ఉంటాయి. వాటికన్నా న్యాచురల్ కలర్లో ఇదైతే మనం యూజ్ చేసుకుందామండి. చూడండి, కలపడం అవుతే అయిపోయింది కదా, ఒక చక్కగా కూడా నానిపోయింది, మనకి కరెక్ట్గా కూడా ఉంది. మనకి ఈ పిండేసిన చెక్క ఉంది కదండి, దీంతో అయితే మనం చెయ్యి అయితే శుభ్రంగా కడుక్కుని వద్దాము. ఇలా బాగా అప్లై చేసుకోండి, బాగా కడగండి. మురుకు, దుమ్ము, ధూళి ఏ ఉన్నా కూడా పోతుంది. కడిగేసుకుని వద్దాం. చూడండి, ఇలా కడుక్కున్న చేతిని శుభ్రంగా తుడవండి నీట్గా, ఎక్కడ చెమ్మ ఉండకూడదు. అలా అయితే తుడుచుకోండి. ఇలా అయితే తుడిచేసుకోండి. బాగా తుడిచిన తర్వాత అయితే చూడండి, మనం స్టార్టింగ్ అయితే చూపిస్తున్నాను. ఇలా ఒక వేలుతో అయితే తీసుకోండి. మధ్యలో ఎప్పుడు కూడా మధ్యలో మనం చందమామ అయితే పెట్టుకుంటాం కదా, ఇలా అయితే పెట్టుకుందాం. మనకి ఏ సైజు చందమామ కావాలంటే ఆ సైజు. నాకైతే పెద్ద చందమామ ఇష్టమండి. ఇలా అయితే పెట్టేసుకుందాం. చూడండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనకి వేళ్ళకన్నీ కూడా అప్లై చేసుకుందాం. బయట కొనుక్కునే వాటికన్నా ఇలా తెచ్చుకుని పెట్టుకోండి, చాలా మంచిదండి. పిల్లలకైతే ఇంకా మంచిది.
ఇది న్యాచురల్ కలర్ అండి. మా పెళ్ళిళ్ళప్పుడు ఒక్క చూడండి 45 సంవత్సరాల క్రితం అయితే మా చిన్నప్పటి నుంచి కూడా ఇవే వాడారు. అందుకని నేను ఇది చూపిస్తున్నానండి. అప్పుడు కాలంలో ఇలా అయితే తయారు చేసుకునేవారు. చూడండి, ఇది ఎంతసేపు కదండి, అసలు 10 నిమిషాల్లో ఆరిపోతుంది చక్కగాని. నాకైతే చాలా ఇష్టం అండి. ఇలా అప్పటికప్పుడు పెట్టుకుని వెళ్ళిపోతాను నేనైతే పెళ్ళిళ్ళకి అది వెళ్ళేటప్పుడు. కానీ దీన్నండి మనం కడుక్కున్న తర్వాత అయితే అస్సలు సోప్ కానీ ఏమీ యూజ్ చేయకూడదు. మనం అంతా రెడీ అయిపోయాక అప్పుడు పెట్టుకోవాలండి. ఇది ఫంక్షన్కి వెళ్ళే టైంలో పెట్టుకోవాలి. ఒక్క 10 నిమిషాల ముందు పెట్టుకుంటే సరిపోతుంది చక్కగాని. మంచి కలర్ కూడా వచ్చేస్తుంది. మనకి గోల్డ్కి ఏ కలర్ కావాలితే ఆ కలర్ గోల్డ్ రంగు అయితే వేసుకోవచ్చు. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా ఆడపిల్లలకి ఎప్పుడు కూడా ఈ గోరింటాకులు, ఈ కోన్లు, ఇలా పారాణీలు కూడా చాలా ఇష్టంగా పెట్టుకుంటారు కదా ప్రతి ఒక్కళ్ళు కూడా. నేను అందుకని మీకు అందరికీ ఈ వీడియో అయితే షేర్ చేయాలి అని నా పెళ్ళప్పుడు గుర్తులైతే వచ్చినాయండి జ్ఞాపకాలు. అందుకని నేను ఈరోజు my little కిచెన్లో ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. నేను ప్రతి వీడియో పెడతాను, బయటకు వెళ్ళి పెడతాను, ఎక్కడైనా ఫంక్షన్లకి పెడతాను, ఫుడ్ పెడతాను. అలా చూడండి, జంతువులు కానీ మొక్కలు కానీ ప్రతి ఒక్కటి కూడా నేను పెడతానే ఉంటాను. నాకు అన్ని వీడియోలు ఇష్టమండి. అందుకని నేను ఇలా అయితే మీకు అందరికీ షేర్ చేస్తున్నాను ప్రతిరోజు కూడా. ఎలా అయితే పెట్టుకుంటూ నాలుగు కబుర్లు అయితే చెప్పేసుకుంటున్నాము చక్కగాని. ఎలా పండుతుంది ఏంటి అని మీకు నేను నీట్గా చూపిస్తానండి. చూడండి, ఎంత అసలు కలర్ఫుల్ అయితే నాకు చాలా నచ్చేసింది. అసలు చూసే కొద్ది చూడాలనిపిస్తుంది. ఈ వేలికైతే మీకు అన్నయ్యలు తమ్ముళ్ళు ఇలా ఉంటే పెట్టుకోకండి, ఎందుకంటే వెనకటి పద్ధతి నుంచి వచ్చింది ఇది. నేనైతే నాకు అన్నయ్య అది లేరండి, అందుకని నేను పెట్టుకుంటున్నాను. మీకు ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్ వేసుకోవచ్చు. నాకు ఇలా ఇష్టమండి, ఏళ్ళు పొడవుకి కూడా పెట్టేసుకుంటామంటే చక్కగా ఈజీగా కూడా అయిపోతుంది. ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు అది మనకి సోప్ కానీ సర్ఫ్ కానీ అసలు ఎక్కువగా యూజ్ చేయకూడదు, నేను అందుకని చెప్తున్నాను. చూడండి, మనం వేళ్ళన్నిటికీ కూడా ఎలా అయితే పెట్టేసుకున్నామో ఇప్పుడు బొటకనేలు కాడికి వచ్చేసాము. చక్కగాని బొటకనేలు కూడా పెట్టేసుకుందాం. మనకి ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. నేను ఒక్క నిమ్మ చెక్క పిండి కొంచెం యాడ్ చేసేటప్పుడు ఒక చేతికి పూర్తిగా వచ్చేసింది. మీకు ఇదే క్వాంటిటీ తెలిసిపోతుందండి చక్కగాని. ఒక 5 నిమిషాలు 10 నిమిషాల్లో మనకి ఇది మొత్తం కూడా ఆరిపోతుంది చక్కగాని. చూపిస్తాను నేను మీకు, టైమింగ్ చూసుకోండి. ఇప్పుడు కూడా ఏమీ లేదు, పొడి ఆరిపోతే చాలు మనకి కడిగేసుకోనాకైతేని. చూడండి, అసలు నేను చిన్ని ఏలుతో పెడుతున్నాను కదా, ఈ పక్క వేలుతోని చూడండి కలర్ అయితే ఇప్పుడే వచ్చేసింది. నాకు పెడుతుంటేనే వచ్చేసింది కలర్ అయితే. న్యాచురల్ కలర్ అండి. చూడండి, పిల్లలైతే ఇష్టంగా పెట్టించుకుంటారు. అసలు పేచీలు ఉండవండి మెయిన్ పిల్లలకి. అప్పటికప్పుడు మనం ఇలా పెట్టేసేసి ఒక 5 నిమిషాలు ఆరిన తర్వాత కడిగేయచ్చు. ఈ కాలాన్ని బట్టి చిన్నపిల్లలు అయితే పేచీలు పెడతారు, అది తీసేదాకా ఊరుకోరు. అందుకని నేను ఈజీగా చూపిస్తున్నాను. పెట్టేదాకా పెట్టించుకుంటారండి, ఎమ్మటనే కడిగేయమంటారు. అలాంటి పని లేకుండా ఈజీగా ఉంటుంది. చూడండి, నాకు ఎలాగైతే పూర్తి అయిపోయింది కదా. ఇప్పుడు గిన్నెలో అయితే కొంచెం చూడండి చక్కగా. ఇప్పుడు ఇలా చూడండి, పడ్డు పుల్లు ఉంటుంది చూడండి, ఈ పడ్డు పుల్లు అయితే తీసుకోండి. మీకు నచ్చిన విధంగా చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టేసుకుందాం.
ఇలా అయితే పెట్టేసుకోండి, చక్కగా బాగుంటుంది కూడా కలర్ కూడా. ఏది వేస్ట్ చేయకూడదు కదా, అందుకని నేను మీకు క్లియర్గా చెప్తున్నానండి. కొంచెం డార్క్గానే పెట్టుకోండి, ఎందుకంటే మనకి లోపలికంతా కూడా పీల్చుకుంటుంది కదా, అప్పుడే మనకి కలర్ కూడా బాగా వస్తుంది. ఉన్న దాంట్లోనే ఇలా అడ్జస్ట్ చేసేసుకుందాము. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇలా మొత్తం తీసేసుకుందామండి, వేస్ట్ చేయకూడదు ఏది కూడా మనం. అందుకని నేను ఇలా పోగు పెట్టుకుని అదే తీసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది చూడండి. మీకు ఎక్కువగా కలుపుకుంటే చేతి నిండా వస్తుంది. సింపుల్గా పెట్టుకునే వాళ్ళకైతే ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా అయితే మొత్తం పెట్టేసుకుందాము. మీకు ఏ మోడల్ కావాలో ఆ మోడల్ పెట్టుకోవచ్చు. నేనైతే ఈజీగా పెట్టుకుంటున్నానండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈజీగా అప్పటికప్పుడు మనకి పార్టీలకి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఇంత ఈజీగా ఉంటేనే గమ్మున ఆరిపోతుంది, లేకపోతే టైం అయితే అయిపోతుందండి పెట్టుకుంటా కూర్చుంటేనే. అందుకని ఇలా చిన్న చిన్న మోడల్ అయితే పెట్టుకోండి, ఈజీగా అయిపోతుంది. చూడండి ఎలా అయితే పూర్తి చేసేసాను చక్కగాని. ఇప్పుడు మనం దీన్ని ఒక 10 నిమిషాలన్నా ఆరబెట్టుకుందామండి చక్కగాని. చూడండి కనిపిస్తుందా నేను పెట్టిన చేతిది ఎలా ఉందని? నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. బాగా ఆరిన తర్వాత అయితే చూపిస్తాను. చూడండి వీడియో అయితే స్కిప్ చేయొద్దు, ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి ఎలా అయితే ఫుల్గా ఆరిపోయింది. మీరు ఫ్యాన్ గాలి కన్నా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా నిదానంగా ఆరబెట్టుకోవచ్చు. నిదానంగా ఆరబెట్టుకున్నది బాగుంటుందండి. ఇలా చూడండి ఎలా అయితే రాలిపోతుందో, ఇలా కూడా రాలిపేసుకోవచ్చు కావాలంటే. చూడండి ఈ ఏలు కూడా అసలు ఎలా పండిపోయిందో. ఇప్పుడు మనం కడిగేసుకుందాం. చూడండి ఇప్పుడైతే మనం కడిగేసుకుందాము చక్కగా. ఇలా అయితే మొత్తం కడిగేసుకోండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా పండిపోయిందో చూస్తుంటేనే చాలా బాగుందండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా ఎంత ఈజీగా మనం సోపు యూజ్ చేయకుండా ఉంటే మనకి 3 రోజులైనా ఉంటుందండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఆల్రెడీ ఇది ఇందాకే మనం కడిగేసుకున్నాను. చూడండి ఏ కలర్ అయితే ఉందో, సోప్ యూజ్ చేయలేదు నేను. చక్కటి గోరింటాకు అయితే రెడీ అయిపోయింది. అసలు డైరెక్ట్గా మీకు ఎంత క్లియర్గా చూపించాను చూడండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరీగా మీరు ట్రై చేసిన తర్వాతే నాకు కామెంట్ అయితే పెట్టండి. ఎంత చక్కగా ఉంది చూడండి. మీకు గోల్డ్కి గోల్డ్ రంగు అయితే వేసుకోండి, ఇంకా బాగుంటుంది. నేనైతే అప్పుడప్పుడు కొంచెం గోరింటాకు అయితే పెట్టుకుంటాను, అదే ఉంటుంది లైట్గాని. చూడండి ఇలా అయితే ఉంది నాది. ఈ కలర్ చూడండి, అసలు మీకు చూపిస్తున్నాను రియల్గాని. మనకి 3 రోజులు పర్ఫెక్ట్గా ఉంటుందండి. పర్ఫెక్ట్గా 3 రోజులు ఉంటుంది. మనం సోప్ యూజ్ చేయకూడదు అంతే. చక్కగా పిల్లలకైతే ఇలా పెట్టండి, ఫంక్షన్లకి, పార్టీలకి, పెళ్ళిళ్ళకి, వేటికైనా సరే, బర్త్డేలకి అప్పటికప్పుడు చక్కగా పండిపోతుంది. రియల్గా చూపించానండి నేను, మీరు కూడా ట్రై చేయండి. నేను ఇలా అప్పుడప్పుడు my little కిచెన్లో చిన్న చిన్న ఇలా వీడియోలు అయితే మీకు సరదాగా గోరింటాకు అంటే ప్రతి ఆడవాళ్ళకి ఇష్టం కదా, చూపిస్తూ ఉంటాను. చూడండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. Bye bye friends, bye. మీకు నచ్చితే కామెంట్ మర్చిపోకండి.